Big hello to my YouTube family. Welcome back to my channel Vadina Limitless.
Maradal
ఈ రోజు వీడియోలో ఏముండబోతుందంటే రోప్ వేలో మనం పాతాళ గంగకు వెళ్తున్నాం.
మనందరికీ తెలుసు కదండి, శ్రీశైలంలో శివరాత్రికి ఎంతో ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా. ఆ బ్రహ్మోత్సవాలకి స్వామివారి నుంచి మాకు ఒక పిలుపు అయితే వచ్చిందండి. స్వామివారి సేవ చేసుకోవడానికి మాకు బ్రహ్మోత్సవాలకి ఈ అవకాశం అయితే దొరికింది. దాన్ని మేము అదృష్టంగా భావించి ఒక 10 మంది బృందంగా తయారయ్యి మేము శ్రీశైలం అయితే వెళ్ళడం జరిగిందండి. అందరికీ తెలుసు కదా, మనకి ఏంటంటే ఫస్ట్ పాతాళ గంగలో స్నానం చేశాకనే దర్శనానికి వెళ్ళాలని అనుకుంటారు శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా. సో మేము కూడా ఫస్ట్ అలాగే పాతాళ గంగలో పుణ్యస్నానం చేసినాకనే దర్శనానికి వెళ్దామని నిర్ణయించుకున్నాము. పాతాళ గంగకి ఏ విధంగా వెళ్ళాలి అనుకుంటే మనకి 3 వేస్ అని ఉన్నాయండి. 3 మార్గాల్లో వెళ్ళొచ్చు. ఒకటి రోప్ వే, రెండోది మెట్ల మార్గం, మూడోది రోడ్డు వే. మనకి రోప్ వే ఏంటంటే పెద్దవాళ్ళకి 80 రూపాయలు, చిన్నవాళ్ళకి 60 రూపాయలు తీసుకుంటున్నారు. మెట్ల మార్గం అయితే మనకి 300 దగ్గర మెట్లు అయితే ఉన్నాయండి. అండ్ అలాగే రోడ్ వేలో వెళ్తే మనకి ఆటోస్ అన్నవి ఉన్నాయి. మట్టి రోడ్డు ఉంటుంది, కొంచెం కుదుపులు కుదుపులుగా ఉంటుంది. దానికి మనకి ఆటోకి ఏంటంటే అప్ అండ్ డౌన్ మనకి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. బట్ మేము సెలెక్ట్ చేసుకున్నది ఏంటంటే రోప్ వే సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకంటే ఈజీ వే, మనం 10 నిమిషాల్లోనే కిందకి వెళ్ళిపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. అదే రోడ్ వే తీసుకుంటే మనకి 50 రూపీసే అయినా కుదుపులు కుదుపులుగా ఉంటుంది, మట్టి రోడ్డు, ఎందుకు ఇబ్బంది పడి వెళ్ళడమని అనిపించింది. అలాగే మెట్ల మార్గం తీసుకుంటే అక్కడ మనకి ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువ ఉందండి. అదంతా కూడా అడవి అయినా సరే పగలైతే మాత్రం ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో అందుకని మేము ఇంకా రోప్వే అయితే తీసేసుకున్నాము. మనకి రోప్వేలో 4 క్యాబిన్స్ అయితే ఉన్నాయండి. అవే మనకి కిందకి దించి మళ్ళీ అవే పైకి వచ్చి పైన వాళ్ళని పికప్ చేసుకుంటూ ఉంటాయి. దానికి మనకి కొంచెం సమయం అయితే పడుతుంది, ఒక అరగంట అలా అయితే వెయిటింగ్ హవర్స్ ఉంటాయి. సో వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తాము పర్వాలేదు, టైం ఉన్న వాళ్ళకైతే మీరు ఈజీగా దీనికి వెళ్ళిపోవచ్చు. లేదు అర్జెంటుగా వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు మీరు వేరే చాయిస్ అయితే వెతుక్కోవచ్చు. మేము ఇలా రోప్వేలో ట్రావెల్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. వైజాగ్లో ఉన్నప్పుడు బీచ్ వ్యూ ఉన్న రోప్వే అయితే ఎక్కాము. బట్ ఇదేంటంటే కృష్ణానది, ఒకవైపు కృష్ణానది పరవళ్ళు తొక్కుతుంటే మరోవైపు దూరంగా మనకి శ్రీశైలం డ్యామ్ అన్నది కనిపిస్తుంది. అది చూస్తుంటే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఇలాంటి వ్యూ చూస్తూ రోప్వే జర్నీ అనేది చేయడం ఇదే మొదటిసారి. ఖచ్చితంగా మీరు కూడా మీ ఫ్యామిలీతో వస్తే ఖచ్చితంగా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయండి, మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్నపిల్లలు అయితే మరీ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మొత్తం అదంతా కూడా.
పాతాళగంగలో పుణ్యస్నానాలు ముగించుకున్న తర్వాత వచ్చే దారిలో మనకి చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు చాలామంది అయితే కనిపిస్తారండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూపించుకోవచ్చు. పాతాళగంగ నుంచి శ్రీశైలం డ్యామ్ దగ్గర వరకు అయితే మనకి బోట్స్ అవైలబుల్లో ఉంటాయండి. మేము కూడా వెళ్ళాము. ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. ఈ వీడియోలు అన్నీ అయిపోవడం వల్ల దాన్ని మేము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాము. So don't miss.
మా ఉసిరి చెట్టు ఉన్నదని మనం చూడలేదు. పైకి వచ్చేసిన తర్వాత చూసాము. ఆ ఉసిరికాయలు కాసే ఉంది మనసంతా. ఎవరైనా తెచ్చి నాలుగు కాయలు ఇస్తే ఇక్కడ వామిటింగ్స్ అయిన వాళ్ళకి కొంచెం తగ్గుతుందని ఆలోచిస్తున్నామండి. వాటి కాసి చూసి
చెప్తున్నవారు కుమారి గారు.
చెప్తున్నవారు కుమారి గారు, సిహెచ్ కుమారి గారు, చూసేవారు సిహెచ్ మానస గారు.
మేము చూసిన వాళ్ళలో చాలామంది మెట్ల మార్గంలో కిందకు దిగి పైకి ఎక్కడానికి భయపడి కింద నుంచి రోప్ వే టికెట్స్ అయితే తీసుకున్నారండి. వాళ్ళకి వన్ సైడ్కి అయితే 60 రూపీస్ ఛార్జ్ చేశారు. బట్ మనకి టూ సైడ్స్కి మనం 80 రూపీస్ అయ్యింది. వాళ్ళకి వన్ సైడ్కి 60 రూపీస్ అయ్యింది. సో నేను సజెస్ట్ చేసింది ఏంటంటే మీరు పైనుంచే అప్ అండ్ డౌన్ 80 రూపీస్ తీసేసుకుంటే మనకి ఏ గొడవ ఏమీ ఇబ్బంది లేకుండా చక్కగా వెళ్ళి పీస్ఫుల్గా పుణ్యస్నానాలు చేసి రావచ్చు, ఎలాంటి ఇబ్బంది పడకుండా. ఎందుకంటే అక్కడ మనకి నైట్ టైం ఎంత చలి అయితే ఉంటుందో పగలు అంతే ఎండగా అయితే ఉంటుంది. సో దాన్ని తగ్గట్టుగా మనం ప్లాన్స్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది కలగకుండా సౌకర్యంగా మనం మన యాత్రను అయితే ముగించుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా.
నిజంగా నాకు ఈ ప్లేస్ నచ్చింది.
సూపర్ ఉంది, బాగుందమ్మా.
ఆకులు రాలే టైం కదా ఇప్పుడు, అందుకే ఎండు ఎండుగా కనిపిస్తున్నాయి.
ఆటోలో వస్తుంది.
ఆటో అయితే 50 రూపీస్ కదా.
50 కదా.
50 రూపాయలు ఆటోకి అయితే
మెట్లు ఎక్కకుండా వెళ్తే ఫ్రీ.
అక్కడి నుంచి ఆ మెట్లు ఎక్కలేకపోయాము గుండె.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక గట్టి లైక్ అయితే వేసేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు తెలియజేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మేము శ్రీశైలంలో చూసిన ప్రతి ప్లేసెస్ కూడా మీకోసమని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో మొత్తం వీడియో అయితే కవర్ చేశామండి. ఆ వీడియోస్ బ్యాక్ టు బ్యాక్ వస్తూ ఉంటాయి. So don't miss to watch that video and keep supporting us.